శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమద్ వాల్మీకి రామాయణంలోని సుందరకాండలో అరవది ఆరవ సర్గం. హనుమంతుడు ఈ విధంగా తెలిపిన పిమ్మట దశరథుని కుమారుడైనటువంటి శ్రీరాముడు ఆ చూడామణిని తన హృదయానికి హత్తుకుని మిక్కిలి విలపించాడు. లక్ష్మణుడును కంటతడి పెట్టాడు. శ్రీరాముడు ఉత్కృష్టమైనటువంటి ఆ మణిని చూసి శోకాకులుడై కన్నుల నీరు నిండగా సుగ్రీవంతో ఈ విధంగా అన్నాడు. లేగదూడపై గల వాత్సల్యముచే ధేనువు పాలను చెప్పునట్లు ఈ అమూల్యమైన చూడామణిని చూడగానే నా హృదయం ద్రవిస్తూ ఉన్నది. మామయ్య అయినటువంటి జనక మహారాజు వివాహ సమయంలో నా తండ్రి సమక్షమున వైదేహి కానుగ్గా ఇచ్చాడు. దానిని ఆమె తన శిరస్సును ధరించినప్పుడు ఆ మణి శోభలు ఇనుమడిస్తూ ఉన్నాయి. జలము నుండి ఆవిర్భవించిన ఈ మణి సజ్జనులను పూజలను అందుకొనినది. జనకుడు చేయు యజ్ఞమునకు ధీశాలైనటువంటి దేవేంద్రుడు సంతుష్టుడై దీనిని ఆ మహారాజునకు బహూకరించాడు. సౌమ్యుడైన ఓ సుగ్రీవ, నేను విశిష్టమైన ఈ మణిని చూడగానే నేడు నాకు మా తండ్రి అయినటువంటి దశరథుని మామ అయినటువంటి జనకుని దర్శించినట్లుగా ఉన్నది. ఈ మణియే నా ప్రియురాలైన సీత యొక్క శిరస్సునందు ఇంతవరకు అలంకృతమగుచూ శోభిల్లుతున్నది. నేడు దీనిని చూసి ఆమెను పొందినట్లు తలుస్తున్నాను. ఓ మారుతి, సీతాదేవి పలికిన మాటలను పదే పదే తెలుపుము. దప్పికొన్న వానికి జలముల వలె ఈ మధుర వచనాలు నాకు హాయిని కూరుస్తాయి. ఓ లక్ష్మణ, వైదేహి ఇచ్చట లేకుండా జల సంభవమైన ఈ చూడామణిని చూచుట వలన నా దుఃఖము ఇంకా అధికమవుతున్నదయ్యా. సౌమ్యుడైన ఓ లక్ష్మణ, సీతాదేవి ఒక మాసం తన ప్రాణాలను నిలుపుకొన్నచో ఆమె చిరకాలం జీవించినట్లే అని తలంపవచ్చును. కానీ మనోహరమైన నల్లని చూపులు గల ఆ జానకి లేకుండా ఇంకా ఒక్క క్షణకాలమైనా నేను జీవించి ఉండజాలను అన్నాడు శ్రీరాముడు లక్ష్మణస్వామితో. ఓ మారుతి, నాకు అత్యంత ప్రీతిపాత్రురాలైనటువంటి సీతాదేవి ఉన్న ప్రదేశాన్ని నన్ను చేర్చవయ్యా. ఆమె ఉనికి తెలిపిన పిమ్మట ఒక్క క్షణం కూడా నేను ఇక్కడ ఉండలేకున్నాను. సుందరాంగియు సహజముగా భయపడుచు స్వభావం కలిగినటువంటి సాధ్యు అయినటువంటి నా సీత భయంకరులైన ఘోర రాక్షసుల మధ్య ఎట్లు ఉండగలుగుతున్నది? చీకట్ల నుండి బయటపడిన మేఘములచే ఆచ్ఛాదితుడైనటువంటి శరత్కాల చంద్రుని వలె రాక్షసులచే ఆవరింపబడిన ఆమె ముఖం ప్రకాశింపదు, ఇది నిశ్చయం. ఓ హనుమంతుడా, నా సీత ఇంకను ఏమనిదో దాచక ఇప్పుడు నుడుము. ఔషధ సేవనముచే రోగి వలె ఆమె కమ్మని మాటలచే నేను నా ప్రాణములు నిలుపుకుంటాను. ఓ హనుమంతుడా, నా భార్య మధుర స్వభావం కలిగినటువంటిది, మధురముగా మాట్లాడుతుంది.
నా వియోగ దుఃఖమున ఆమె పలికిన మాటలే నాకు యథాతథంగా వినిపించుము. దుఃఖ పరంపరను పొంది జానకి ఎలా జీవిస్తున్నది అన్నాడు హనుమతో రామచంద్రమూర్తి. స్వస్తి.